చదువుకుందాం. కీర్తన గ్రంథం 127వ కీర్తన 3వ వచనాన్ని మనం 3, 4 వచనాలు చదువుకుందాం. 127వ కీర్తన 3, 4 వచనాలు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే.
బహుమానం.
యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు.
బాణములు.
వారితో తన అంబుల పొది నింపుకుని వాడు ధన్యుడు. అట్టివారు సిగ్గుపడక గుమ్మములలో తమ విరోధులతో వాదించుదురు. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ 127వ కీర్తన యాత్రా కీర్తన. ఇది సొలొమోను రాసినటువంటి కీర్తన. ఇక్కడ మాట్లాడిన మాట, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే.
శ్వాస. బహుమానం.
కుమారులు అంటే ఎవరు? గర్భఫలమేగా. గర్భం నుంచి పుట్టిన వాళ్ళు కాబట్టి గర్భఫలము అంటారు.
కుమారుడు.
అయితే ఈ వాక్య భావం తెలియక కొంతమంది పాస్టర్లు, సేవకులు కూడా ఎలా అంటున్నారంటే, కుమారులేమో యెహోవా అనుగ్రహించి స్వాస్థ్యం అన్నాడు, గర్భఫలమేమో కుమార్తెలు అంటారు. ఆయనకి ఏందో అర్థం కాలేదు. మరి చాలామంది అటువంటి అపోహలు ఉన్నారు. గర్భఫలం అంటే మన గర్భం నుంచి పుట్టిన వాళ్ళు అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఏదైనా గర్భఫలమే.
అందరూ ఒకటే కదా, అందరూ ఒకటే కదా.
కుమారులు అన్న మాటని ఇంగ్లీష్ బైబిల్లో కనుక మనం చూస్తే ఇదే నో దౌ చిల్డ్రన్ అని ఉంటుంది. అంటే ఏంటి? పిల్లలు అని అర్థం. ఎవరైనా మనల్ని కనిపించారనుకోండి, ఎవరైనా ఏమంటారు, అయ్యి ఎంతమంది నీకు పిల్లలు అంటారు. నాకు ఇద్దరు లేదా ముగ్గురు అన్నాం అనుకో, మగ పిల్లలు ఎంతమంది ఆడపిల్లలు ఎంతమంది అప్పుడు అడుగుతారు. కానీ ముందు అడిగిన ప్రశ్న ఏంటి? పిల్లలు ఎంతమంది అది అంటే నీ గర్భఫలము ఎన్ని అని అర్థం.
పిల్లలు ఎంతమంది అన్నారు.
అయితే గర్భఫలాన్ని దేవుడు మనకి ఇచ్చాడంటే అది బహుమానం కింద లెక్కించుకోవాలి. అయితే ఇక్కడ 4వ వచనం చూస్తే, యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణములు వంటివారు. యవన కాలములో పుట్టిన కుమారులు. ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు 30 ఏళ్ళు 40 ఏళ్ళు వచ్చినాయి కానీ చేసుకోవట్లేదు చాలామంది. ఉద్యోగాలు రావాలి, స్థిరపడాలి అని. మరి ఇంతకుముందు కాలంలో అయితే కరెక్ట్గా మరి యవన ప్రాయం రాగానే పెళ్లి చేసేవాళ్ళు. నా మటుకు నాకైతే డిగ్రీ అయిపోయిన వెంటనే 21 సంవత్సరాలకే పెళ్లి చేశారు. మా తల్లిగారికి ఆరోగ్యం బాగుండలేక.
సర్లేదు,
మరి ఆ యవన ప్రాయంలోనే పుట్టారు ముగ్గురు కుమార్తెలు. నేను మరి సర్వీస్లో ఉన్నప్పుడు వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా అయిపోయింది.
అయిపోయింది.
అది అంటే యవన ప్రాయంలో పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణములు వంటి వారంటే ఇప్పుడు మనం చూస్తాం, ఆ బాణాలు దేనికి వేస్తారు? ఏదైనా వేటాడటానికి వేస్తారు. వేటాడటం దేనికి? జీవనోపాధి కోసం. కొంతమంది వ్యవసాయం చేస్తే కొంతమంది వేటాడుతూ ఉంటారు. అలాగే ఈ కుమారులంట బలవంతుని చేతిలో బాణములు వంటి వారు. ఆ ఒక బలవంతుని చేతిలో బాణములు అంటే బలహీనుడు అనుకోండి, ఏమండి ఏమంటాడు? ఉసురు ముఖంగా ఉంటారు కొంతమంది. నుంచుంటే నడవలేరు, లేదా కూర్చుంటే లేవలేరు. వాళ్ళు బాణం ఏమంటే ఏమన్నా వేస్తారా? వేయరు కదా. బలవంతుని చేతులు అంటే బాగా బలంగా ఉండేవాళ్ళు. వాళ్ళు కనుక ఈ యవన కాలంలో పుట్టిన వాళ్ళు బాణములు వంటి గారు కాబట్టి దాన్ని బాణం వేస్తే ఖచ్చితంగా గురి తగలాల్సిందే, లేదా పక్షి లేదా జంతువు వేటాడి తగలాల్సిందే. అలాగే దీన్ని ఆధ్యాత్మికంగా కనుక మనం చూసుకున్నట్లయితే కుమారులు అంటే మనము, తండ్రి అంటే పరలోకం ముందున్నటువంటి దేవుడు యేసయ్య. ఇప్పుడు ఆయన బిడ్డలుగా ఉన్నటువంటి మనము, ఆయన బలవంతుడు కాబట్టి అందుకని యెషయా గ్రంథంలో చూస్తాడు, చెప్తాడు ఏమని, ఆయన బలవంతుడు, నిత్యుడు తండ్రి, అలాగా ఆయనకున్నటువంటి అనేకమైన పేర్లు, సమాధానమునకు అధిపతి అని పేరు, ఇలా చెప్తాం. అయితే ఆయన చేతిలో మనము బాణములాగా ఉండాలి. గురి చూసి కొడితే ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళి ఆ బాణము తగలాల్సిందే. అది దేవుని చేతిలో మనము బాణములు వంటి వారు. ఇక్కడ ఏమన్నా అంటే కుమారులు, యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణం వంటి వారు. వారితో తన అంబుల పొది నింపుకున్నవాడు ధన్యుడు. అట్టివారు సిగ్గుపడక గుమ్మములలో తమ విరోధులతో వాదించుదురు. అంటే ఇక్కడ ఎవరైతే ఆ అంబుల పొదిలో ఉన్నటువంటి బాణాలాంటి కుమారులు చేతిలో ఉన్నారనుకో, వారంట సిగ్గుపడక మరి గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు. చాలామంది అంటే గుమ్మం దాటి బయటికి వెళ్తే అక్కడ ఏదైనా గొడవలు వచ్చినాయి అనుకో, అది మన వాళ్ళ చుట్టూ ఉంటే పర్వాలా, లేకపోతే అదే నీకు గుమ్మంలో మనకి ఎప్పుడు కూడా సాతాను కనిపెట్టుకొని ఉంటుందంట. విరోధులు అంటే ఎవరో కాదు, మన విరోధి సాతానే, అపవాది. కనుక ఆ అపవాదిని మనము వాదించాలంటే నీ చేతిలో బలమైన మరి బాణముల వంటి కుమారులు ఉండాలి. అది దేవుని చేతిలో బలమైన బాణముల వంటి వారు అని చెప్పి చూస్తాం. అయితే యోహాన్ రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము మరి 13 నుంచి కనుక మనం చూసినట్లయితే, యోహాన్ రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 13 నుంచి చదువుదాం.
తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవానిని ఎరిగి ఉన్నారు గనుక మీకు వ్రాయిచున్నాను. యవనస్తులారా అంటే ఇక్కడ తండ్రికి రాస్తారు. ఇక్కడ యవనస్తులారా, మీరు దుష్టుని జయించున్నారు కనుక మీకు వ్రాయిచున్నాను. ఇక్కడ యవనస్తుల గురించి ఏమని మాట్లాడాడు? మీరు దుష్టుని జయించి ఉన్నారు కనుక. అదే మరి బాణముల వంటి వారైతే అపవాదిని, దుష్టుని, విరోధిని మనము బాణములతో వాడిని చంపివేయవచ్చు అనమాట. ఆ విల్లు బాణం అనేది ఆధ్యాత్మికంగా చూస్తే వాక్యానికి సాదృశ్యంగా ఉన్నది విల్లు. బాణం అనేది నువ్వంటే నిన్ను సంధించి వేస్తే ఆ వాక్యం అక్కడ పనిచేసి అక్కడ విరోధుల చేతిలో నుంచి నిన్ను తప్పిస్తుంది. అనగా అపవాది చేతిలో నుంచి నిన్ను తప్పిస్తుంది. ఇప్పుడు దుష్టుని జయించిన వారు అంటే చిన్నపిల్లలు ఏమైనా శత్రువుని జయించగలరా? శత్రువుని మీద విజయాన్ని పొందగలరా? లేదు కదా. కొంచెం పెద్దవాళ్ళైనా కానీ, లేదా మధ్య వయసు వాళ్ళైనా, లేదంటే మరి కొంచెం వయసు పెరిగిన వాళ్ళైనా ప్రార్థనా బలము చేత వాక్యం అనేటువంటి బాణములు మన చేతిలో ఉన్నాయి కాబట్టి దాని చేత దుష్టిని జయించామనుకో, దాని అర్థం ఏంటంటే ఎవరైతే దుష్టిని జయిస్తారో, ఎవరైతే అపవాది నుంచి విడిపించబడతారో, అపవాదిని ఎదిరిస్తారో వారంట యవనస్తులని దేవుడు పిలిచినట్టుగా చూస్తున్నాం. సో దేవుని సేవకులుగా ఉన్నటువంటి వారు దేవుని చేతిలో వాడబడేటువంటి బాణములుగా ఉండి దుష్టుని ఎదిరించి, అపవాదిని ఎదిరించి ఎవరైతే జయిస్తారో వారు దేవుని కుమారులు అనబడతారు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కనుక దేవుని కుమారులు అంటే మనం అనుకున్నట్లు మనకు భౌతికంగా పుట్టిన కుమారుల గురించి కాదు, కానీ ఆధ్యాత్మికంగా మనం చూసినట్లయితే దేవుని చేతిలో వాడబడుతూ దేవుని సేవకులుగా పిలవబడుతున్న వారు కావచ్చు, విశ్వాసులుగా పిలువబడుతున్న వారు కావచ్చు, దేవుని బిడ్డలుగా మరి అంగీకరించిన వారు కావచ్చు, కానీ వారు దేవుని చేతిలో బాణముల వంటి వారు. అట్టివారు విరోధిని అనగా అపవాదిని, సాతానును జయించే వ్యక్తిగా ఉంటారు. వారు దేవుని కుమారులు అనబడతారు. వారు యవనస్తులు అనబడతారు. అంటే యవన ప్రాయం అనగానే మనం ఏం చేస్తామంటే మరి ఆ 18 ఏళ్ళు వచ్చిన తర్వాత అది 30 ఏళ్ళు దాకా యవనస్తులుగానే కొంతమంది చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు దేవుని దృష్టిలో మనం చూస్తే ఎవరైతే సేవకులుగా ఉండి, ఎవరైతే విశ్వాసులుగా ఉండి, ఎవరైతే ఆయన బిడ్డలుగా ఉండి, ఎవరైతే సాతాన్ని ఎదిరిస్తారో వారందరూ కూడా యవనస్తులుగా పిలువబడుతున్నారు. సో యవనస్తులు అంటే ఇక్కడ ఏదో ఆ వయసులో ఉన్నవారని కాదు, కానీ దేవుని చేతిలో బాణములుగా వాడేవారు ఎవరైనా కూడా యవనస్తులే అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని ఈ యవనస్తుల గురించి మాట్లాడుతూ యవనస్తులైన కుమారులైనా, ఒక తండ్రికి ఉన్నటువంటి కుమారులు వాళ్ళకి మరి తండ్రి ఆస్తి కుమారులకే కదా రావాల్సింది, ఆశీర్వాదం అదే కదా. అయితే కుమారులకు వచ్చే ఆస్తి తండ్రి ఇచ్చేది రావాలంటే, ఈ లోక సంబంధమైనటువంటి తండ్రి ఆశీర్వాదాలు ఇవ్వాలంటే ఏం చేయాలి? పరలోక సంబంధమైనటువంటి తండ్రి కుమారులుగా పిలువబడుతున్నటువంటి మనకు దేవుని ఆశీర్వాదం రావాలంటే మనం ఏం చేయాలి చూద్దాం. ఆదికాండము 27వ అధ్యాయము మొదటి నుంచి 4 వచనాలు గనక మనం చదివినట్లయితే, ఆదికాండం 27వ అధ్యాయము మొదటి నుంచి 4 వచనాలు.
ఇస్సాకు వృద్ధుడై
ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మందదృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో, నా కుమారుడా అని అతను పిలువగా, అతడు చిత్తము నాయన అని అతనితో అనెను.
అతని కన్నులకు మందదృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో, నా కుమారుడా అని అతని పిలువగా, అతడు చిత్తము నాయనా.
ఇక్కడ ఇస్సాకు వృద్ధుడైపోయాడు. ఇస్సాకు ఎంతమంది కుమారులండి? ఇద్దరు కుమారులు. ఒకడు ఏశావు అయితే మరొకడు యాకోబు. పెద్దవాడి పేరు ఏశావు, రెండో వాడి పేరు యాకోబు. అయితే ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మంద దృష్టి కలిగినప్పుడు, అంటే కళ్ళు కనపట్టలేదు, పెద్దోడు అయిపోయాడు, ఇక చావడానికి సిద్ధంగా ఉన్నాడు. అప్పుడు ఏంటంటే అతడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో నా కుమారుడా అని అతను పిలువగా, ఆ ఏశావు ఏమంటాడు? అతడు చిత్తం నాయనా అని అతనితో అనెను. అప్పుడు ఇస్సాకు, ఇదిగో నేను వృద్ధుడను, నా మరణ దినమును నాకు తెలియదు, కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని నీ విల్లును తీసుకొని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తెమ్ము. నేను చావక మునుపు నిన్ను నేను ఆశీర్వదించినట్లు నాకిష్టమైన రుచికల భోజ్యములను సిద్ధపరిచి నేను తినుటకై నా యొద్దకు తెమ్మని చెప్పెను. ఇక్కడ తన పెద్ద కుమారుని పిలిచి, చాలామంది తండ్రుల్లో మనం చూస్తే ఎక్కువగా పెద్ద కుమారుడి మీదే ప్రేమ కాస్త ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే యవన ప్రాయంలో పుట్టినవాడు పెద్దవాడు, తండ్రి తర్వాత కుటుంబ బాధ్యత మోసేటువంటి వాడు పెద్దవాడే కాబట్టి ఆ ప్రేమ ప్రత్యేకంగా ఉంటుంది. ఈ ఇస్సాకు, అయ్యా నాకు కళ్ళు కూడా సరిగ్గా కనపట్టలేదు, ఇక నేను చనిపోవటానికి సిద్ధంగా ఉన్నాను, అయితే నాకు చిన్న కోరిక ఏంటంటే నువ్వు నీ అంబుల పొది నీ విల్లు అంటే అంబుల పొదులు ఏముంటాయండి? బాణాలు ఉంటాయి. బాణాలన్నీ ఒక బుట్టలో వేసుకుంటే ఆ బుట్ట వెనక కట్టుకుంటారు. బాణం ఇటు పట్టుకొని అయిపోగానే ఇందులోంచి బాణం తీసి ఆ విల్లులో పెట్టి ఎక్కుపెట్టి వేయటం అనమాట. అంబుల పొది అంటే బాణములు ఉన్నటువంటిది. నిజంగా అంబుల పొది అంటే ఇదేనండి, బైబుల్. బైబులే అంబుల పొది. ఇందులో బాణాలు ఉంటాయి అన్నమాట. అయితే ఈ వాక్యమే దేవుని యొక్క బాణం. అలాగే మనుషుల్ని వాడుకోవటం కూడా బాణముల్లాగా వాడుకుంటారని ఇక్కడ చూసినట్లయితే ఈ ఇస్సాకు తన కుమారుడితో చెప్పే మాట ఏంటంటే, అయ్యా నేను చనిపోబోతున్నాను, నాకు మంచి రుచికరమైన ఆహారం పెట్టు. ఎలాగంటే నువ్వు నీ అంబుల పొదిని నీ విల్లును తీసుకొని అడవికి పోయి ఒక మంచి జంతువుని, ఒక జింకనో లేడినో తీసుకొని వేటాడి తీసుకొచ్చి నాకు వండి పెట్టు, అవి తిని నేను నిన్ను ఆశీర్వదిస్తానని తండ్రి చెప్పాడు. ఇప్పుడు తండ్రి ఆస్తి వచ్చేది కొడుకులకే, కానీ ఆ దినాల్లో ఆశీర్వాదం అంటే ఈరోజు రాసుకున్నట్లుగా కాగితాల మీద స్టాంప్ పేపర్ మీద రాసి రిజిస్ట్రేషన్ చేసింది ఏమీ లేదు. నోటి మాటే ఆశీర్వాదం. అలా నోటితో ఆశీర్వదిస్తే అది జరిగినట్టే అన్నమాట. అలాగూ ఆశీర్వదిస్తానని చెప్పినప్పుడు ఈ మాటలు ఆయన భార్య రిబ్కా విన్నది. నేను ఏం చేసిందంటే వెంటనే ఏశావేమో అరణ్యానికి పోయాడు. ఈ తన చిన్న కొడుకు యాకోబుని పిలిచి, తల్లికేమో చిన్న కొడుకు అంటే ఇష్టం. ఈ రోజులు చాలామంది కుటుంబాల్లో అలాగే ఉంటుంది. పెద్ద కొడుకు అంటే తండ్రికి ఇష్టం, చిన్న కొడుకు అంటే తల్లికి ఇష్టం. మా అమ్మ కూడా అంతే, చిన్న కొడుకు మీద వాడు ఎన్ని తప్పులు చేసినా వాడినే సమర్థిస్తూ ఉంటుంది అన్నమాట. అలాగా ఇవేం చేసిందంటే, అరే మీ నాన్న ఇట్లా అన్నాడు రా, మరి వేటకెళ్ళి ఆహారం తీసుకొస్తే ఆయన ఆశీర్వదిస్తా అన్నాడు, నువ్వు ఒక పని చేయి, అంతవరకు నువ్వు వెళ్ళే పని లేదు కదా, మన మందలో ఉన్నటువంటి ఒక 2 మేక పిల్లలను పట్టుకుని రా, దాన్ని నేను బాగా వండుతాను అని చెప్పేసేసి వండి తీసుకుని వెళ్తుంటే, అమ్మా మరి అన్నకేమో ఎంట్రుకలు ఉన్నాయి ఒంటి నిండా, నాకు లేవు, నేను నున్నని చర్మం గలవాడను, అన్నేమో ఎంట్రుకలు ఉన్నాయి కదా, మరి నాన్న ఒకవేళ కళ్ళు కనపడలేకపోయినా తడివి చూస్తే ఏంటి నా పరిస్థితి అంటే, అదేం కాదు, ఏం జరిగినా ఆ శాపం నేనే భరిస్తాను, నువ్వు వెళ్ళి అని చెప్పింది. ఈ యాకోబు వెళ్ళాడు. వెళ్ళి, ఇదిగో తండ్రి నీ కొరకు నేను ఆహారం తెచ్చంటే, అరే ఇంత తొందరగా ఎలా వచ్చావంటే, నేను అలాగే తెచ్చాను, దేవుడే నా ఎదురుకు పంపించాడు అని చెప్పి మాట్లాడి ఆహారం తిన్న తర్వాత, ఓకే ఇతను ఏశావే నా పెద్ద కుమారుడు అనుకొని గమనించకుండా ఆ యాకోబుని దీవించాడు. గర్భఫలముతో భూఫలములతో అన్ని ఆశీర్వాదాలు యాకోబుకి ఇచ్చాడు. ఇది జరిగిన కాసేపటికి ఏశావు వచ్చాడు. ఎందుకంటే వాడు నిజంగా బయటికి వెళ్ళి అరణ్యంలో వేటాడి తేవాలి, లేట్ అయిపోయింది. ఆయన వచ్చేటప్పటికి ఇదేంది నాయన, ఇప్పుడే కదా నేను తిని ఆశీర్వదించానంటే, నేను రాలేదు తండ్రి, నేను ఇప్పుడే వచ్చానంటే, లేదు లేదు, ఏదో జరిగింది మోసం అని అప్పుడు కనుక్కుంటే ఏమైంది, యాకోబే దొంగతనంగా పెద్ద కుమారుడి వేషంలో తొక మేక తోలు కప్పుకొని, ఆ వెంట్రుకలు ఉంటాయి కాబట్టి తడిమినా కానీ రాక ఆ అన్నకు రావాల్సిన ఆశీర్వాదాలు తీసుకున్నాడు. ఇక్కడ ఒక మాటను మనం గమనిద్దాం. అంటే తండ్రి ఆశీర్వదించాలంటే కుమారుడు తండ్రికి భోజనం పెట్టాలా? ఈనాడు కూడా చాలామంది వృద్ధులైపోయేటువంటి వారు, ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నటువంటి వారు ఏమాత్రం విసుకోకుండా తమ తల్లిదండ్రులు చూస్తూ ఉన్నారు. కానీ ఈరోజు ఎంతమంది తమ తల్లిదండ్రులు చూస్తున్నారండి? కొంచెం వృద్ధాప్యం వచ్చి ఇక పని చేయలేకపోతే, అబ్బా ఎందుకు పని చేయని వాళ్ళకి మనం ఆహారం ఎందుకు పెట్టాలి అనుకొని తీసుకెళ్ళి వృద్ధాశ్రమాల్లో పడేస్తా ఉన్నారు. కానీ అక్కడ ఆహారము పెడితే ఆశీర్వదించటం అనే మాటను మనం గమనించినట్లయితే, మంచి రుచికర భోజనం పెట్టాడు కాబట్టి ఆశీర్వదించాడంటే, ఎవరైతే తల్లిదండ్రులు చూస్తారో వాళ్ళకే ఆశీర్వాదాలన్న మాట కోసం ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. అందుకని ఒకవేళ తల్లిదండ్రులను చూడలేనటువంటి వాళ్ళు, తల్లిదండ్రులను హింసించే వాళ్ళని బైబిల్లో మనం చూస్తాం కదా, లోయ కాకులు వాడి కళ్ళు పీకేస్తాయంట తల్లిదండ్రులను కనుక చూడకపోతే, చూడకుండా అవమానిస్తే. ఈ మధ్య రీసెంట్గా ఒక చట్టం ఒకటి వచ్చింది. ఆ కోర్టు ఏం చెప్పిందంటే, పిల్లలకి ఆస్తులు రాసినా వాళ్ళు కనుక తల్లిదండ్రులు చూడలేదని ఆ తల్లి కానీ తండ్రి కానీ మళ్ళీ కంప్లైంట్ చేస్తే రాసిన ఆస్తులన్నీ తిరిగి కుమారుల దగ్గర నుంచి తీసేసుకుంటారట. మంచిదే కదా ఇలా జరిగితే. కాబట్టి వృద్ధులను మరి తమ కొడుకులు కుమారులు చూడాల్సిన బాధ్యత ఉంది. అప్పుడు చూస్తేనే వాళ్ళకి ఆశీర్వాదాలు వస్తాయి. ఒక ఈ లోక సంబంధమైనటువంటి తండ్రి తన ఆశీర్వాదాలు ఇవ్వాలంటే మంచి భోజనం పెట్టాలి, వాళ్ళని బాగా చూడాలని చెప్తున్నామే. మరి ఆధ్యాత్మికంగా చూసుకుంటే ఆయన యందు బాప్తిసం పొంది నమ్మిన మనమందరం కూడా ఆయన కుమారులమే కదా. మరి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలంటే మనం ఏం చేయాలి? ఇప్పుడు ఏశావు నాకు ఆహారం కావాలి అని ఇస్సాకు ఏశావుని అడిగినట్లుగా దేవుడు కూడా మనల్ని అడుగుతూ ఉన్నాడు. ఆయనకి మనం ఆహారం ఇవ్వటం అంటే ఆయన చిత్త ప్రకారముగా మనము నడుచుకోవటం. అప్పుడే భూలోకమందున్న తండ్రి ఎలాగూ తన కుమారులను దీవించాడో, ఆశీర్వదించాడో, పరలోకమందున్న తండ్రి కూడా ఆ రీతిగా ఆశీర్వదిస్తాడు. అయితే పరలోకమందున్న తండ్రికి మనం ఆహారం పెట్టడం అంటే ఏ రీతిగా మనం ఆహారం పెట్టగలం?
అందుకనే మరొక చోట చూస్తాం, బీదలైనటువంటి వీరికి పెడితే నాకు ఆహారం పెట్టినట్టే. అంటే మరి తండ్రి లేని వారికి, విధవరాళ్లకు, అనాథలకు కనుక ఆహారం కనుక మనం ఇచ్చిన, వస్త్రాలు మనం ఇచ్చిన అవి దేవునికి ఇచ్చినట్లే అని చెప్తా ఉన్నాడు. కనుక దేవునికి మనం ఇస్తే, అందుకని చాలామంది ఏమంటారు, అరే ఆహారం పెడితే పుణ్యంరా అంటారు. పుణ్యం అంటే ఏంటి? వాళ్ళకు నువ్వు ఆహారం పెడుతున్నావు అంటే దేవుని ఆశీర్వాదం నీకు వస్తున్నట్లు లెక్క. అలాగా మనం చూసినట్లయితే యోహాను సువార్తలో 4వ అధ్యాయంలో సమరయ స్త్రీ గురించి మనం మరి చెప్పుకొని ఉన్నాం. ఈ సమరయ స్త్రీ గురించి మాట్లాడుతూ అక్కడ యేసయ్య చెప్పినటువంటి మాటని మనము చూద్దాం. 28వ వచనం నుంచి, యోహాను సువార్త 4వ అధ్యాయం 28వ వచనం నుంచి మనం
ఆ స్త్రీ తన కుండ విడిచి
చూద్దామా.
ఆ స్త్రీ తన కుండ విడిచి
ఆ స్త్రీ తన కుండ విడిచి
విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషులను చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా, వారి ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి.
ఊరిలోనికి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ అన్నటువంటి మాట, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం తల్లి, ఒక్క నిమిషం. ఇక్కడ మనం ఏంటంటే ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, అంతకుముందు జరిగిన సంగతి అంతా మీకు తెలుసు. మధ్యాహ్న కాల సమయమందు మరి సుఖారను ఊరిలో ఆ బావి, యాకోబు బావి దగ్గరకు వచ్చి యేసయ్య కూర్చుంటే మధ్యాహ్నం ఆమె కుండ తీసుకొని సమరయ స్త్రీ నీళ్లు తోడుకోవడానికి వచ్చింది. అమ్మా నాకు దాహానికి ఇవ్వమంటే మీరు యూదులు, మేము సమరయులం, మేము మంచినీళ్ళు ఇస్తే మీరు తాగరు కదా అని మాట్లాడింది. ఆ తర్వాత ఇదిగో ఈ నీళ్లు తాగితే దప్పిక అవుతాయి మరలా మరలా, కానీ నేనిచ్చే నీళ్లు తాగితే నీకు దప్పికవు, అవి జీవజలం అని అంటే అప్పుడు అంటే ఆ నీళ్ళు ఏదో నాకు ఇయ్యయ్యా అంటే అప్పుడు యేసయ్య అంటాడు, నీ భర్తను పిలుచుకొని రాపోము అంటాడు. నాకు భర్త లేడు అని చెప్పింది. నిజమే, నీకు ఇప్పటికీ మరి 5 భర్తలు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు 6వ వాడు, వాళ్ళెవరు కూడా నీకు భర్తలు కాదు అంటాడు. అయ్యో ఈయనేంది నా జీవితం అంతా చదివేస్తున్నాడు, నాకు 5 భర్తలు ఉన్నారని 6 ఉన్నారని ఎట్లా చెబుతున్నాడని భయపడి ఈయన మామూలు మనిషి కాదు, ఈయన మెస్సయ్య అయి ఉంటాడు అనుకొని అక్కడ అయిన మాట చూడండి ఒకసారి. ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి మీరు వచ్చి నేను చేసినవన్నీ, అంటే నా చరిత్ర అంతా చెప్పేటువంటి ఈ మనిషిని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా, అంటే అప్పటిదాకా ఉన్నటువంటి వాళ్ళ మనసులో కానీ అందరూ అనుకునే మాట ఏంటంటే, మెస్సయ్య వస్తాడు, మమ్మలను ఈ పాపముల నుంచి విడిపిస్తాడు అని ధర్మశాస్త్రాలు కానీ మరి ఆ దేవుని యొక్క ప్రవక్తలు కానీ చెప్పినటువంటి మాటలు జ్ఞాపకం చేసుకున్నారు.
వారు
ఇప్పుడు ఈ స్త్రీ ఏమంటుందంటే, అయ్యో నా జీవితం అంతా చెప్పేశాడు, నేను చేసినవన్నీ చెప్పిన ఈ మనుష్యుడు క్రీస్తు కాడా అంటే ఈమెకు డౌట్ వచ్చేసింది, ఈయనే క్రీస్తు, ఈయనే మెస్సయ్య అని చెప్పేసి అక్కడ డౌట్ వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. వారు మరి ఊరిలో నుండి బయలుదేరి ఆయన వద్దకు వచ్చుచుండ్రి.
ఆయన వద్దకు వచ్చిరి.
ఆలోగా ఇక్కడ జరిగింది ఏంటి? నువ్వు నీ భర్తను తీసుకొని రమ్మంటే లేడని చెప్పటం, ఆ విషయాలు తెలుసుకొని నువ్వే దేవుడు అని అనుకొని తెలిసి ఊళ్ళో వాళ్ళందరూ పిలుచుకురావడానికి వెళ్ళింది ఆ కొండ విడిచిపెట్టి. ఈలోగా శిష్యులు వచ్చారంట. శిష్యులు వచ్చి ఆయన ఏమంటున్నారు?
బోధకుడా, భోజనము చేయమని ఆయనను వేడుకొనిరి.
బోధకుడా, భోజనము చేయమని ఆయన్ను వేడుకొనిరి. అందుకు ఆయన, భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకున్నదని వారితో చెప్పగా, శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనా ఏమైనా తెచ్చునేమో అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి.
అందుకు ఆయన, భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకు వారితో చెప్పగా, శిష్యులు ఆయన భుజించుటకు చెప్పుకొనిరి.
యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది.
నన్ను పంపిన వాడు ఆయన నాకు ఆహారమై ఉన్నది.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ చెప్తున్నాడు, శిష్యులు ఏమనుకుంటున్నారంటే, మరి ఈమె సమరయ స్త్రీతో మాట్లాడుతుంటే యేసయ్యని అక్కడ విడిచిపెట్టి వీళ్ళు ఊళ్ళోకి వెళ్ళారు. ఎందుకు? అప్పటికే ఆహారం తినే వేళ అయింది, ఆకలి అవుతుందని ఊళ్ళోకి వెళ్ళి ఆహార పదార్థాలు కొనుక్కొచ్చి వాళ్ళు కూడా తింటూ, అయ్యా నువ్వు భోజనం చెయ్యయ్యా బోధకుడా అంటే, లేదు లేదు నేను ఆల్రెడీ భోజనం చేశాను అన్నాడు. ఇదేంటి, మేము తీసుకొని రాకుండా నీకు ఆహారం ఎక్కడి నుంచి వచ్చింది అనుకొని వీళ్ళు ఏమంటారంటే, ఓహో ఎవరైనా అయ్యగారికి మంచి భోజనం తెచ్చారేమో అని అనుకుంటారు. ఏమండి, ఈ టౌన్లో చెప్పలేం కానీ పల్లెటూరులో మీరు ఇప్పుడంటే మారిపోయింది, కానీ ఒకప్పుడు సేవకుడు అంటే, పాస్టర్ అంటే, పాదిరి గారు పాదిరి గారు అనేవాడు. ఎంతో విలువగా చూసేవాళ్ళు. మంచి చిక్కటి పాలు టీ పెట్టిచ్చో లేదా పాలు ఇచ్చో మంచి మంచి ఆహారాలు పెట్టేవాళ్ళు. అలాగా వీళ్ళు ఏమన్నారంటే, అయ్యగారికి అంటే బోధకుడు కదా, పెద్ద పాస్టర్ కింద లెక్క అనమాట. అయ్యగారికి ఎవరైనా భోజనం తెచ్చిపెట్టారేమో అనుకున్నారు. అయితే వీళ్ళు ఈ లోక సంబంధమైనటువంటి అన్నం కూర గురించి మాట్లాడుతున్నారు, కానీ దేవుడు చెబుతున్నాడు, మీకు తెలియని ఆహారము నా యొద్ద ఉన్నది. ఏమిటయ్యా ఆహారం అంటే, దేవుని చిత్తము నెరవేర్చుట.
దేవుని చిత్తం ఏంటి? సువార్తను ప్రకటించమన్నాడు, అనేక ఆత్మల్ని రక్షించమని చెప్పాడు. అది దేవుని చిత్తం. ఈ రీతిగా మరి అనేక మంది దేవుని సేవకులు ఈ రీతిగా మరి వాక్యం అనేటువంటి బాణాలు వాడుతూ మరి ఆ సువార్తను ప్రకటిస్తున్నారంటే దేవుని చిత్తము నెరవేర్చడానికి. మరి ఇందాక మనం చెప్పుకున్న రీతిగా, మొదటి యోహాను పత్రికలో మనం చెప్పుకున్న రీతిగా మనం గమనించినట్లయితే, మనము దేవుని కుమారులము. అయితే మనము బలవంతుని చేతిలో బాణముల వంటి వారం అంటే దేవుని చేతిలో మనము బాణముల వంటి వారము. దేవుడు బలవంతుడు కనుక తన విల్లును విరిచి, అనగా ఈ బైబిల్లో ఉన్నటువంటి వాక్యము ఆ బాణము ద్వారా వేసినట్లయితే అది అక్కడ కార్యాన్ని జరిగిస్తుంది. గుమ్మములతో వారు తమ విరోధులతో వాదించదనంటే ఎప్పుడైనా ఇంటిలో ఉంటే భద్రత. ఇంటి దాటిది గుమ్మం దాటి బయటికి వెళితే చెప్పలేము. ఈరోజు పొద్దున వెళ్ళిన వాళ్ళు సాయంత్రం వస్తారన్న గ్యారంటీ కనపడట్లేదు. కొద్దిలో తప్పిపోయేటువంటి ప్రమాదాలు మనం అనేకమైనటువంటి చూస్తూ ఉన్నాం. కనుక నీవు దేవుని చేతిలో, అనగా బలవంతుని చేతిలో బాణముల వంటి కుమారుడిగా నువ్వు ఉన్నట్లయితే దేవుని చిత్తాన్ని నువ్వు జరిగిస్తావు. అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ లోక ఆశీర్వాదం పొందాలంటేనే ఈ లోక తల్లిదండ్రులకు, తండ్రికి మనం ఆహారం పెడితేనే వారు దీవిస్తున్నారంటే, వారిని చూస్తేనే దీవిస్తున్నారంటే, పరలోకమందున్న తండ్రికి ఆయన ఆహారం ఏంటంటే, ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఆయన తన చిత్తాన్ని, దేవుని చిత్తాన్ని నెరవేర్చుట, అది మనకి ఆహారము పానమై ఉన్నదని యేసయ్య చెప్పినట్లుగా మనం కూడా చెప్పాలి. ఆ దేవుని చిత్తమే సువార్తను ప్రకటించాలి, ఆత్మలను రక్షించాలి. అప్పుడు నీవు నిజమైన కుమారుడుగా, నిజమైన కుమార్తెగా దేవుని చేతిలో నీవు ఉంటావు. కనుక ఆశీర్వాదం పొందాలంటే దేవుని చిత్తాన్ని మనము నెరవేర్చాలి. మరి ఒకటి ఏంటంటే, దేవుని చిత్తము యేసయ్య ఆహారం పెట్టాలి అని అనుకున్నాం అనుకో, యేసయ్యకి పెట్టాలంటే ఫోటో దగ్గర తీసుకెళ్ళి తిను ప్రభా, తిను ప్రభా అని పెడితే తింటాడండి? అలా కాదు. బీదలైన వారికి చేస్తే నాకు చేసినట్టే అన్నాడు. అందుకనే మరి విధవరాండ్రకు, తండ్రి లేని వారికి, పేదవారికి, అనాథలకు మరి వారి కనుక నువ్వు ఆహారం పెడితే, వారి కనుక నువ్వు సహాయం చేస్తే, వారు మరి వస్త్రహీనులుగా బట్టలు లేకుండా ఉన్నటువంటి స్థితిలో నువ్వు వాళ్ళ కనుక బట్టలు ఇస్తే అది నీవు దేవునికి ఇచ్చినట్లే. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కనుక మనం అందరం కూడా దేవుని చిత్తాన్ని చేద్దాం, ఆయన పనిని మనం నెరవేరుద్దాం, ఆయన కుమారులుగా కుమార్తెలుగా ఉందాం, ఆయన ఆశీర్వాదానికి.